ఇప్పుడు నేను డాక్టర్ బి శివశంకర్, పీడియాట్రిషియను. వారానికి ఒకసారి నేను దర్పల్లి సిహెచ్సికి ఫర్ పీడియాట్రిక్ కన్సల్టేషన్ కోసం వస్తున్నాము. అంటే ఇప్పుడు అన్ని సిహెచ్సిస్ కూడా తెలంగాణ వైద్య విధాన పరిషత్ దాంట్లో విలీనం కావడం వల్ల మన నిజామాబాద్ జిల్లాలో ఉన్న ఆరు సిహెచ్సి ప్లస్ రెండు ఏరియా హాస్పిటల్స్ కూడా తెలంగాణ వైద్య విధాన పరిషత్ కంట్రోల్ కింద ఉన్నాయి. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఎండాకాలం కాబట్టి పిల్లల గురించి నేను చెప్పదలిచింది ఒకటే, ఆ, ఎండ తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి పిల్లలకి ఎక్కువ శాతం మనం ఎండకు ఎక్స్పోజ్ కాకుండా చూసుకోవాలి. అలాగే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే డిహైడ్రేషన్ కాకుండా చూసుకోవాలి పిల్లలకి. అంటే మనం బయట ఎక్కడ అన్ అనుకోకున్న పరిస్థితులు కూడా మనం తీసుకెళ్లాల్సి వస్తే కూడా మార్నింగ్ మనం టెన్ థర్టీ లోపల అక్కడ చేరుకోవాలి. మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ తర్వాతనే అక్కడ నుంచి రిటర్న్ వచ్చేటట్లు ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. ఎండ తీవ్రత కంటే మనం డైరెక్ట్లీ సన్ ఎక్స్పోజ్ అయినప్పుడు బాడీ టెంపరేచర్లు <clears throat> చాలా విపరీతంగా ఆ, వేడి వచ్చేసి ఆ, అలాగే డిహైడ్రేషన్ తోటి వేరే వేరే రోగాలు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఎక్కువ శాతం మనం వాళ్ళకు ఈ కొబ్బరి బండలు కావచ్చు, నీళ్ళు నీటి దాంట్లో మనం ఓఆర్ఎస్ ప్యాకెట్ కలుపుకొని తాక్కుంటూ ఉంటే మనకు పిల్లలకు <clears throat> ఎండకి ఎక్స్పోజ్ కాకుండా చూసుకుంటే బాగుంటుంది.